ఈ చిన్న పాప జ్వరంతో ఉన్న తన చెల్లిని కూల్ చేద్దామని ఏసీ టెంపరేచర్ తగ్గిస్తుంది. ఇంతలో ఈమె తల్లి వచ్చి ఏసీ కూలింగ్ పెంచి నీ చెల్లిని చంపాలని చూస్తున్నావా అంటూ కోపంతో తన కూతుర్ని ఫ్రిజ్లో పెట్టేస్తుంది. కాసేపటికి ఆమెనే ఫ్రిడ్జిలో నుండి బయటకి వస్తుంది అని తల్లి అనుకుంటుంది. ఇంతలో తమ చిన్న కూతురుకి జ్వరం పెరిగిపోవడంతో వెంటనే హాస్పిటల్కి వెళ్తారు. అయితే ఫ్రిడ్జ్లో ఉన్న ఈ పాప తన తల్లిని బాధ పెట్టకూడదని చలిగా ఉన్నప్పటికీ బయటకి రాకుండా ఫ్రిడ్జ్లోనే ఉంటుంది. ఆ రోజు సాయంత్రం వీళ్లు హాస్పిటల్ నుండి వచ్చాక ఈ వ్యక్తి తన భార్యతో మన పెద్ద కూతురు కనబడట్లేదు ఏంటని అడుగుతాడు. అప్పుడు తల్లి ఉదయాన్నే ఆమె తన చెల్లికి ఇబ్బంది కలిగించిందని, నేను తిట్టడంతో కోపంతో అలిగి పడుకున్నట్లు ఉందని అంటుంది. అయితే తన కూతురు ఇంత త్వరగా పడుకోవడం నమ్మని తండ్రి ఆమె గదిలోకి వెళ్లి చూస్తాడు. అయితే ఫ్రిడ్జ్లో ఉన్న పాప చనిపోయి ఆమె ఆత్మ వాళ్ల ఇంట్లోనే తిరుగుతూ ఉంటుంది. అయితే వీళ్లు మంచంపై ఎత్తుగా ఉన్న దుప్పటి చూసి ఈమె అలిగి ఇక్కడ పడుకుందని అనుకుని ఈ అమ్మాయి మళ్లీ తన కూతుర్ని తిడుతూ ఉంటుంది. ఎంత తిట్టినా లేవట్లేదని తల్లికి కోపం వచ్చి ఈ పాపకు ఇష్టమైన బొమ్మను చింపేస్తుంది. అయితే పాప ఆత్మ తన తల్లి ప్రవర్తన చూసి ఏడుస్తూ ఉంటుంది. మరుసటి రోజు ఉదయం ఈ తండ్రి తన కూతురు ఇంకా టిఫిన్ చేయడానికి రాలేదని గమనిస్తాడు. కానీ తల్లి ఆకలి వేస్తే అదే వస్తుందని అంటుంది. కానీ తండ్రి తన కూతురు ఆకలితో ఉండలేదని ఆమెకు టిఫిన్ తీసుకెళ్లి పెడతాడు. మరుసటి రోజు ఈ అమ్మాయి తల్లి ఇంటికి వస్తుంది. అలాగే ఈమె ఆ మనవరాలని చూసి మూడు రోజులు అయిందని అందుకే వచ్చానని చెప్తుంది. అప్పుడు తండ్రి ఆమె అలిగి తన గదిలో పడుకుందని చెప్తాడు. వెంటనే వీళ్లంతా కలిసి పాప గదిలోకి వెళ్లి చూడగా అక్కడ ఆ పాప ఉండదు. అలాగే ఉదయాన్నే పెట్టిన టిఫిన్ కూడా అలాగే ఉండడంతో బామ్మ నా మనవరాల్ని ఏమి చేశారని తిడుతూ ఉంటుంది. ఆ తర్వాత ఫ్రిడ్జ్ డోరు లాక్ చేసి ఉండటం చూసి వీళ్లకి అనుమానం వస్తుంది. వెంటనే ఫ్రిడ్జ్ డోరు తీయగానే ఆ పాప గడ్డ కట్టుకుని చనిపోయి ఉండటం కనపడుతుంది. ఇది చూసి బామ్మ షాక్ అయ్యి కింద పడిపోతుంది. మిగతా స్టోరీ కోసం వీడియో లైక్ చేసి పార్ట్ టూ అని కామెంట్ చేయండి.